అందరికీ నమస్కారం. Blesswin Diet clinic స్వాగతం. ఆరోగ్యకరమైన గర్భాశయం కోసం 13 ఆహారాలను ఈరోజు చూద్దాం. ఆరోగ్యకరమైన గర్భాశయం పునరుత్పత్తి ప్రక్రియలో అత్యంత కీలకమైన భాగాలలో ఒకటి. చాలామంది మహిళల ఆరోగ్య సమస్యలు గర్భాశయంతో సంబంధం కలిగి ఉంటాయి. ఫైబ్రాయిడ్స్, ఇన్ఫెక్షన్స్, పాలిప్స్, గర్భాశయ నొప్పి మొదలగునవి గర్భాశయం, అండాశయానికి వచ్చే సమస్యలను నివారించడానికి నిర్దిష్ట పోషకాలున్న సమతుల్య ఆహారాన్ని తీసుకోవడం చాలా అవసరం. మహిళలలో గర్భాశయం పునరుత్పత్తి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే 13 ఫుడ్స్ని ఇప్పుడు చూద్దాం. 1. ఆకుకూరలు. ఆకుకూరలలో ముఖ్యంగా పాలకూర ఐరన్, కాల్షియం, ఫోలేట్స్తో సమృద్ధిగా ఉంటుంది. ఈ పోషకాలు ఆల్కలిన్ బ్యాలెన్స్ను నిర్వహిస్తాయి, గర్భాశయ పనితీరును మెరుగుపరుస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచి గర్భాశయాన్ని బలోపేతం చేయడానికి సహాయపడతాయి, ఇన్ఫెక్షన్లను నివారిస్తాయి. 2. చికెన్ మరియు చేపలు. పునరుత్పత్తి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఆరోగ్యకరమైన గర్భాశయాన్ని కలిగి ఉండడానికి ఇవి సహాయపడతాయి. 3. బెర్రీలు. బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, రాస్బెర్రీ వంటి బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి కణాలను దెబ్బతీయకుండా కాపాడతాయి. సహజ ఫైబ్రాయిడ్స్ చికిత్సగా పనిచేసి గర్భాశయంలో ఫైబ్రాయిడ్ పెరుగుదలను నిరోధిస్తాయి. 4. అవకాడో. ఈ పండ్లలో మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి హార్మోన్ల పనితీరును నియంత్రిస్తాయి. పునరుత్పత్తి ఆరోగ్యానికి అవసరమైన పోషకాలను ఇవి అందిస్తాయి. 5. Nuts and seeds. బాదం, వాల్నట్స్, అవిసె గింజలు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు గర్భాశయ ఫైబ్రాయిడ్స్ని, గర్భాశయ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. 6. క్వినోవా. ఈ ధాన్యంలో ప్రోటీన్, ఐరన్, బి విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన పునరుత్పత్తి గర్భాశయం నిర్వహించడానికి ఇవి సహాయపడతాయి. 7. పెరుగు. కాల్షియం, ప్రోబయోటిక్స్ సమృద్ధిగా కలిగి ఉంటుంది కాబట్టి గర్భాశయం, అండాశయ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. అలాగే ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థని కలిగి ఉండేలా చేస్తుంది. 8. Olive oil. హార్మోన్ల సమతుల్యతకు సహాయపడి ఆరోగ్యకరమైన పునరుత్పత్తి వ్యవస్థను కలిగి ఉండేలా చేస్తుంది. 9. Salmon fish. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి. సంతానోత్పత్తికి, పునరుత్పత్తికి ఇవి సహాయపడతాయి. 10. తృణధాన్యాలు. తృణధాన్యాలు ఫైబ్రాయిడ్ ట్యూమర్లను నియంత్రించడంలో సహాయపడతాయి. 11. నిమ్మకాయలు. రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్స్ని నివారిస్తాయి. ఒక గ్లాస్ గోరువెచ్చని నిమ్మకాయ కలిపిన నీరు తాగితే మంచిది.
12, పసుపు. పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఫైబ్రాయిడ్ వల్ల వచ్చే నొప్పి, మంటను తగ్గిస్తాయి. 13, cruciferous vegetables, broccoli, cauliflower, cabbage తీసుకుంటే శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపి ఫైబ్రాయిడ్ని తగ్గిస్తాయి. ఈ ఫుడ్స్ని ప్రతిరోజు తీసుకుంటే గర్భాశయ మరియు అండాశయం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. డైట్ ప్లాన్ కోసం, డైట్ చార్ట్ కోసం, కౌన్సిలింగ్ కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you.